Hi friends, welcome back to SK16 agriculture channels. Friends, ఈరోజు అయితే వర్షం చాలా ఎక్కువగా ఉంది, కానీ వీడియో షూట్ చేయాలి కాబట్టి కంపల్సరీ అయితే సంతకైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీ అయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకైతే ఈరోజు అయితే మన సంత బుడుమూరు సంత ఫ్రెండ్స్, సోమవారం సంత. వర్షం కాబట్టి కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం చాలా గట్టిగా వర్షం పడింది ఈరోజు. సంతకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆవైతే చాలా బాగుంది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 19,000 చెప్పారు ఫ్రెండ్స్. నాటావు జెర్సీ ఆడదోడితో ఉంది ఫ్రెండ్స్. 20 డేస్ అవుతుందని చెప్తున్నారు. ఈయన ప్యూర్ నాటావు ఫ్రెండ్స్. చూడండి, చాలా పొట్టుగా ఉంది ఆవు అయితే. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000 చెప్తున్నారు రేటు. ఆడదోడితో ఉంది ఫ్రెండ్స్. పాలు అయితే ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది నాలుగో ఈత అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, జెర్సీ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే 2 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. పైడి భీమవరం నుంచి తీసుకొచ్చామని చెప్తున్నారు ఈ ఆవుని. ఇది ఇంతకుముందు 3 ఈతలు ఈనిందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈతల్లో 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈయనైతే 2 డేస్ అయిందని చెప్తున్నారు. ఆడదోడతో అయితేనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, జెర్సీది ఆవు అయితే చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా బాగుంది. రేట్ 50,000 చెప్తున్నారు. జెర్సీ ఆడదోడ. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత ఆవు జెర్సీ. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇంతకుముందు ఈతలోనైతే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరుగుతుంది. ప్యూర్ జెర్సీ ఇది. బేరం అవుతుంది ఆవుకి. సంతలోని సంగతి మీకు తెలిసిందే, బేరం చేసుకోవాలి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మొదటి ఈత. ఈయనైతే 1 మంత్ దగ్గర అవుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషన్. ఇంకా ఆవు అయితే బలం తక్కువగా ఉంది. ఆవు అయితే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, ఆడదోడతో ఉంది. ఆడపెయ్య. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్. మరీ షార్ట్ కాదు, మరీ హైట్ కాదు, మీడియం సైజులో ఉంది ఆవు. 30,000 చెప్తున్నారు రేటు. First lactation.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, నా క్రాస్ బీడ్ ఇది, జెర్సీ నాటు క్రాస్ బీడ్, దూడలేదు. రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు, 25,000. దీనికైతే దూడలేదు. ఇది రెండో ఈత అని చెప్పడం జరుగుతుంది. ఆవులైతే మనం బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్, సంత కాబట్టి చెప్పినంత కాదు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, 18,000 చెప్తున్నారు రేటు. జెర్సీ గిరి క్రాస్ ఫ్రెండ్స్, ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరుగుతుంది. మగదోడతో ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు. ఇది ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఎస్ఎంపురం నుంచి అయితే రైతు ఆవును తెచ్చున్నారు, మగదూడ. ఆవైతే చాలా పెద్ద ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఆవైతే ఒక 6 నెలలు 7 నెలలు అయితే ఉంటుంది దూడ, మగదూడతో ఉంది. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు. ఆడదూడతోనైతే ఉంది ఆవు. ఇది 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ మీరైతే కంపల్సరీ నా వీడియో చూసి అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సంత కాబట్టి అన్నీ చూసుకొని కొనుక్కోండి. కొత్తగా ఎవరైనా సంతలో తెలియక కొనే వాళ్ళు అయితే కంపల్సరీ అన్నీ చూసుకొని తెలిసిన వాళ్ళని పట్టుకొని వెళ్ళి కొనుక్కుంటే మంచిది సంతలో కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇది 3 నెలలు చూడుతూ ఉందని చెప్తున్నారు. రేట్ అయితే 20,000 చెప్తున్నారు. జెర్సీ పడ్డా. మీరు ఆవు దూడల సంత చూపించమని చెప్తున్నారు కాబట్టి చూపిస్తాను. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు, 75,000. ఫస్ట్ లాక్టేషన్ ఆవు అయితే చాలా పెద్ద ఆవు, మొదటి ఈత. ఇంకైతే 15 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్పడం జరుగుతుంది. ఆవు అయితే చాలా ఎత్తుగా ఉంది ఫ్రెండ్స్, మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా ఈయన పాలు ఇస్తుంది అనే విషయం అయితే మనం చెప్పలేము.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 23,000 చెప్తున్నారు. ఇంక 1 మంత్ దగ్గర అయితే ఏంటానికైతే టైం ఉందని చెప్పడం జరిగింది. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పాలు అయితే 4-4 చొప్పున ఇచ్చేదని చెప్తున్నారు పాలు. ఆవైతే చాలా బలం తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు రేటు. ఇంతకుముందు 7-7 చొప్పున రోజుకు 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఇది కూడా ప్యూర్ జెర్సీ. ఆవైతే ఎత్తుగానే ఉంది ఫ్రెండ్స్. ఆవైతే పాలు పొదుగు బాగుంది. కొనేటప్పుడు ప్రతి ఆవుకి చూడు ఆవుకి కానీ పాలు ఆవుకి కానీ 4 రొమ్ములు పిండి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పొదుగు వాపు కాబట్టి వచ్చే అవకాశం ఉంది కాబట్టి చూసుకోవాలి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది మూడవ ఈత ఆవు అయితే 20 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. అని మగదోడతో ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 45,000 చెప్తున్నారు, 45,000. ప్యూర్ జెర్సీ మొదటి ఈత. ఇది బేరం అయితే అవుతుంది ఈ ఆవుకి. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తుంది విషయం అయితే ఎవరికి తెలియదు. బ్రీడ్ క్యారెక్టర్స్ జాతి చూసుకొని కొనుక్కోవాలి. ఆవు అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, పాలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నది. ఎలాగ లేదన్నా పూటకు ఒక 5 లీటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది, ప్యూర్ జెర్సీ కాబట్టి ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు. ఇది రెండో ఈత, ఇది సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత అని చెప్తుంది. ఆవు అయితే మరీ హైట్ కాదు, షార్ట్ కాదు, మీడియం సైజులో ఉంది ఫ్రెండ్స్ ఆవు. పాలైతే 7-7 చొప్పున 14 లీటర్ల పాలైతే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 1 వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీగా ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ ఫస్ట్ లాక్టేషన్ మగదోడతో ఉంది. 2-2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయన 1 మంత్ అయితే అవుతుంది. రేట్ అయితే 20,000 చెప్తున్నారు రైతు.
ఆవు అయితే చాలా షార్ట్గా ఉంది, మీడియం సైజ్ ఆవు, పొట్టిగా ఉంది. ఫ్రెండ్స్, ఇది ఈ వారం బుడుమూరు సంత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే తొలకరి స్టార్ట్ అయింది కాబట్టి ఎద్దులు కూడా వచ్చాయి సంతకు, బుడుమూరు సంతకు వస్తాయి ఎద్దులు, కోడిదోడలు కంపల్సరీ అయితే వస్తాయి. ఎవరికైనా కావాలంటే బుడుమూరు సంతలో అయితే దొరుకుతాయి ఎద్దులు కానీ కోడిదోడలు. కంపల్సరీ విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you for.